మీకు సపోర్ట్గా మందకృష్ణ మాదిగ కూడా మాట్లాడడం జరిగిందన్న.
కొంచెం
ఎందుకు ఆలస్యం?
మా అన్న నా గురించి
ఎందుకు అంటే ఎవరెవరికో ఇస్తారు కదా, అద్దంకి దగ్గర కూడా ఇస్తే అయిపోవు కదా
ఇప్పుడు మా అన్న కొంచెం బీజేపీకి సమర్థించినా మా కృష్ణ నాకు నన్ను ప్రేమిస్తాడు కాబట్టి అట్లా అంటాడు కంపల్సరీ.
అన్న.
సరే, అది విమర్శ ఏం కాదు మా పార్టీ మీద, నాకు ఆయన ఆయన నా మీద ఆయనకున్న ప్రేమ కావచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి గారిని మా దయాకర్ని ఎందుకు చేయలేదని ప్రశ్నించడం అని కూడా కావచ్చు.
ఎస్,
కానీ కొంచెం పెద్దదిద్దామని అని అని ఒక మాట అన్నాడు మొన్న మీరు మీటింగ్ లో చూస్తే.
అవును అవును అన్నారు.
నేనేమంటున్నా, పెద్దదా చిన్నదా ఏదైనా సరే వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకుంటా, పార్టీ కొరకు పని చేస్తా. పార్టీ కొరకు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన భాషలో చెప్పుదాం, రా సీతారాముని కొరకు ఆంజనేయుడు ఎట్లా ఎట్లా కొట్లాడిండో ఏమి ఆశించకుండా అద్దంకి దయాకర్ కూడా ఏంది ఏఐసిసి పిసిసి కొరకు అట్లా ఆంజనేయుల్లా కొట్లాడే ఒక ఆంజనేయుడు అని అనుకుంటా నేను. ఎందుకంటే నేను ఏం ఆశించి కొట్లాడతలేదు. సమాజం కాంగ్రెస్ పార్టీ అవసరము, ఈ రాజ్యాంగాన్ని కాపాడితే దళితుల హక్కులు బడుగుల హక్కులు కాపాడబడతాయి. ఒకవేళ ఏం చేయలేదు అనుకోండి నన్ను ఏది కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఏ పరిస్థితుల్లో కూడా నాకేం చేయలేకపోయింది అనుకోండి, నేను ఒక మిషన్ పెట్టుకున్నా ఇప్పుడు, ఏమని, ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల కొరకు దేశమంతా తిరగాలి.
ఎస్
అది ఒకవేళ మూడు నెలల్లో నాకేమైనా పదవి ఇస్తే మళ్ళీ పదవికి పోతా, లేదంటే ఆ ప్రోగ్రామ్ కొంత స్టార్ట్ చేసి తర్వాత ఓబీసీ నాయకులు అందరినీ సమీకరించి నేను వెనక ఉండి వాళ్ళని నడిపిస్తాను.
నమ్మకం అన్న, ఇప్పుడు ఓబీసీ నాయకుల గురించి పోరాటం చేస్తా అనేటువంటి సెకండ్ కాన్సెప్ట్ మీరు పెట్టుకురంటే పదవి ఇస్తుంది అనేటువంటి నమ్మకం లేదా పూర్తిగా రేవంత్ రెడ్డి పైన?
ఏదేని కారణం వల్ల మరి ఎవరు మనల్ని ప్రేమించవచ్చు, ప్రేమించి అడ్డుకోవచ్చు.
అంటే వే వేరే వాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు మీ పార్టీలోనే కొంతమంది మంత్రులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి బయట వార్తలు.
ఇక మహేష్,
రెండోది అద్దంకి దయాకర్ అభిమానులు కూడా చాలా కోపంతో ఉన్నారు
నేనేమంటున్నా మహేష్ ఒక్క మాట, ఎమ్మెల్యే అప్పుడు ఎవరు అడ్డం వచ్చిండ్రు, ఎవరు అడ్డం వచ్చినా నేను వారి పట్ల విమర్శ చేయను, నేను వాళ్ళని ఎలాంటి నాకు వాళ్ళ మీద కోపం లేదు.
అన్న.
ఎమ్మెల్సీ అప్పుడు మళ్ళీ ఎవరో వచ్చిండ్రు, ఏదో అడ్డుకున్నారు, అది నాకు రాలేదు. ఎంపీ రాజ్యసభ అప్పుడు ఏదో జరిగింది, ఎటో పోయింది. ఎంపీ వరంగల్ అన్నారు, లేకపోతే కంటోన్మెంట్ అన్నారు. ఈ అడ్డుకునేటోళ్లను అడ్డుకునే పని నాకు కాదు. నాకు పార్టీ ఎప్పుడు వీలైనప్పుడు ఇవ్వగలిగితే అప్పుడు తీసుకుంటా. ఆ టైము ఎక్కువైంది అనుకో, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఆమె ఐడి ఓన్లీ మీడియాలో మీతో మాట్లాడుకుంటూ కూర్చున్నా కానీ పని లేదు. ప్రభుత్వం వచ్చినాక పని లేదుగా మనకు. అంతకు ముందంటే ఏంది ఎలక్షన్స్, పోరాటము, ఉద్యమాలు ఇవన్నీ ఉండే.
అన్నా
ప్రభుత్వం వచ్చినాక నేను సమాధానం చెప్పాల్సిన స్థితిలో ఉన్నా కాబట్టి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు కానీ ప్రభుత్వం యొక్క విధానాన్ని కానీ ప్రజలకు చేరవేసే పని ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చినా కూడా సంబంధిత మంత్రితానో లేకపోతే అక్కడ అధికారులతోనో లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేయడం it's my primary duty కదా. ఇప్పుడు ఎందుకు ఆ రోజు మనం ఏ హామీలు ఇచ్చి కాంగ్రెస్ వస్తే మంచి జరుగుతుందని చెప్పినాం, ఇప్పుడు విద్యార్థులు వస్తారు, నిరుద్యోగానికి సంబంధించి నాకు ఈ జాబ్స్ ఇట్లయితే బాగుంటుంది అంటే దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకుపోతాం. లేదు ఎస్సీలకు సమస్యలు వచ్చినాయి అనుకోండి, దాని
అన్న ఇట్లా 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 పనిచేసేటోళ్ళకి కానీ పదవులు ఉండాలి, ఇట్లా పనిచేసేటోళ్ళే చట్టసభలలో ఉండాలి కానీ ఇట్లా పనిచేసేటోళ్ళే అసెంబ్లీలు ఉండాలి.
అది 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 ఇప్పటి వరకు కొంచెం ఇబ్బంది అయింది. రేపు చేస్తారని ఆలోచనతోనే ఉన్నాను.
ఎస్ అన్న, ఇప్పుడు అన్న ఆపేటోళ్ళు ఎంతమంది ఆపినా కానీ వడ్డించేట దగ్గర మన వ్యక్తి ఉంటే మనకు నిండబడితే అన్నట్టుగా రేవంత్ అన్న మీకు అంత దగ్గరున్నాక కూడా ఎవరో మాటలు ఎందుకు విన్నాడు, ఎందుకు ఆపాల్సి వచ్చింది టికెట్లు?
ఎవ్వరి మాటలు వారు వినలేదు. వివిధ రూపాల్లో నాకు జరుగుతున్న సంఘటనలు నాకు తెలుసు కాబట్టి వాటిని నేను బయటికి చెప్పకపోయినా డెఫినెట్ గా అధికారం పార్టీకి వచ్చినప్పుడు నాకు ఇవ్వడం అనేది చిన్న అంశం కాబట్టి రేపు ఇస్తారనే నమ్మకం ఉంది. పదవి కొరకు మాత్రమే అద్దంకి దయాకర్ ఇట్లా పోరాడిండు అనేది మాత్రం కాదు. నేను ఆ రోజు మీకు స్పష్టంగా తెలుసు కూడా కొంతమందికి మీలాంటి మిత్రులకు, ఉద్యమంలో ఉన్న నేను ఉద్యమం నుంచి మళ్ళీ ఉద్యమంకు రావాల్సిన స్థితి. నేను మాలమానాన్ని నుంచి ఉన్న మాలమానాన్ని నుంచి జేఏసీ అయిపోయింది కదా తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ నేను సామాజిక తెలంగాణ తెలంగాణ ఉద్యమాన్ని చేసినట్టే ఎస్సీ ఎస్టీ బీసీల కొరకు ఉద్యమం చేయాలనుకున్నా నేను నా మిగతా నెక్స్ట్ ఎజెండా.
అన్న
కానీ అనివార్యంగా నేను రాజకీయ నాయకుడు కావాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు కాంగ్రెస్కి వచ్చిన. ఎందుకు? అది సోనియా గాంధీ గారి మీద లేకపోతే రాహుల్ గాంధీ గారి మీద పార్టీ మీద ఉన్న అభిమానం కావచ్చు. ఆ రోజు ఉన్న ఇక్కడ నాయకులంతా కూడా నన్ను ఆహ్వానించారు, పోయినా. రెండు సార్లు పోటీ చేసినా ఓడిపోయినా ఓడిపోయినా కూడా మనమేం దాన్ని పట్టించుకోలేదు. గెలిచినట్టే పని చేసినాం పార్టీ కొరకు. ఏదేని కారణాల్లో మనకు టికెట్ రాలేదు. టికెట్ రాకపోతే అవకాశాలు మిగతా ఉన్నాయి, ఇస్తామని భరోసా ఉండే, ఇస్తారు అనే ఆశ కూడా ఇప్పటికి లేకపోలేదు. అసలే ఏదో
ఆశ ఉంటుంది, ఆశ ఎందుకు పోతుంది కానీ అన్న
కాడెత్తేసి అయ్యే దాకా కేవలాలు తీసి మూవ్మెంట్ చేసేది అనుకోని అనుకోదు. ఎందుకంటే ఓబీసీ అనేది my life time ambition. ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు, ఎందుకో ఆ మా కనెక్టివిటీ చూడు, ఆయన బీసీ జనగణన బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అనేది నా జీవిత లక్ష్యం అన్నారు.
అన్న
Not political aim, political కాదు ఆయన, నేను నా జీవిత లక్ష్యం. ఎందుకంటే మనం చరిత్ర నుంచి కూడా కాక కాల్కేకర్ కమిటీ కావచ్చు, లేకపోతే మండల కమిటీ కావచ్చు, ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వలేకపోయింది. ఈ పరిస్థితుల్లో మా పార్టీ ఆలోచిస్తుంది. నాది కూడా పూలే, నేను అంబేద్కర్ గారినే ఎక్కువ అందరికి పరిచయం. నేను పూలే వారసుడిగా లేకపోతే పూలేకి నా నివాళి ఏంటంటే నేను ఓబీసీల కొరకు కొట్లాడడం అనేది నాకు కూడా ఉంది.
అన్న
ఈ స్క్రీన్ టైం కొంచెం దొరికింది అనుకో, స్ట్రీమ్ లైన్ చేసి ఓబీసీ నాయకత్వాన్ని జాతీయ స్థాయిలో ఉన్న నాకున్న పరిచయాలు ఏడెనిమిది రాష్ట్రాల్లో పనిచేసిన పరిస్థితుల్లో వాళ్ళందరినీ సమీకరించి ఒక కార్యక్రమం తీసుకున్నాను అనుకో, నా జీవితం కూడా ధన్యమైపోతుంది కదా.
అన్న జీవితం ధన్యమవుతుంది. కానీ ఇన్నేళ్ళు పనిచేసి క్రియాశీలకంగా ఉండి ఏ పదవులను ఆశించకుండా ఎన్నో కేసుల పాలయ్యి ఉద్యమంలో ఉండి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలా అందులో లోపలున్నోళ్ళే మీ వాళ్ళే నిన్ను తొక్కుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, దయాకర్కి మంచి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ పైన ఉన్నటువంటి అభిమానులన్న, కాంగ్రెస్ కోసము పనిచేసినటువంటి వాళ్ళు, ప్రజలు కూడా పాపం అద్దంకి దయాకర్కి ఇచ్చేది ఉండే, పాపం అద్దంకి దయాకర్కి ఇచ్చేది ఉండే, గిట్ల చేస్తారే గిట్ల చేస్తారే, ఇదే నడుస్తుందన్న.
ఇప్పటికి ఇట్లా అంటు ఇప్పుడు నేను ఇట్లా అంటున్నా కదా, చాలా మంది బీజేపీ మిత్రులు కూడా నాకు రావాలని కోరుకున్నారు. నేను చెప్తున్నా అంటే ఇప్పుడు ఇది ఒక పాజిటివ్ యాంగిల్ తీసుకుంటే, ఈ రోజు దయాకర్ని ఏదో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిననే ఉద్దేశంతో వాళ్ళ కోపం ఉండొచ్చు, కానీ బీజేపీ మిత్రులు సైతం నీకు నువ్వు అర్హునివి కదా, నీకు రావాలని అని అన్న వాళ్ళు ఉన్నారు.
అన్న
రెండవది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీలు. ఇది నేను చేసిన సేవలకు ప్రజలు కోరుకుంటున్న కోరిక.
ఎస్
ఈ కోరిక డెఫినెట్ గా అధిష్టానం ముందు కూడా ఉన్నది. అధిష్టానం అంటే ఏఐసిసికి తెలుసు, పిసిసికి తెలుసు, మా క్యాబినెట్ కి కూడా తెలుసు. నేనేమంటున్నా మహేష్, డెఫినెట్ గా మంచి మంచి జరుగుతుందనే ఆలోచనతోనే ఉన్నా. కానీ ఒక మాట మాత్రం చెప్పాలి ఏంటంటే, అధికారం లేకపోతే, పదవి ఇవ్వకపోతే దయాకర్ అలగడు, లేకపోతే ఏంటిది అసంతృప్తితో ఉండడు. దయాకర్ కంటిన్యూస్. దయాకర్ లో ఏ ప్రజల కోసం పనిచేసే విషయంలో ఆ కమిట్మెంట్ లో ఎక్కడ కూడా తగ్గను. వస్తే అదృష్ట అదృష్టము అదృష్టం కూడా అనను నేను, అవకాశం అవకాశం
అదృష్టం ఏముందన్న, నీకు గుర్తించి ఇవ్వాలి, కష్టానికి తగ్గ ఫలితం ఇయ్యాలి, ఇయ్యలేదు. లేకపోతే సొంత పార్టీని అనలేక మాత్రం అద్దంకి దయాకర్ లోపల కుమిలిపోతున్నాడని మందకృష్ణ మాదిగా అన్న అన్నేసిండు, చెప్పిండు.
కృష్ణ కృష్ణ అంటాడు, ఆయనకు కూడా తెలుసు. కానీ సొంత పార్టీని కాదు, నేను బీజేపీని బీఆర్ఎస్ ని కూడా ఉచితంగా విమర్శించాను. నేను బీఆర్ఎస్ కూడా ఒక నియంతృత్వ ధోరణితో ఉన్నది కాబట్టి విమర్శలు చేసినాం. బీజేపీ నేను కూడా మిత్రులకు చెప్పింది, ఎవరు కూడా నాకు వ్యతిరేకం కూడా కాదు. నేను ఇట్లా మాట్లాడితే కొంతమంది బీజేపీని తిడితే కూడా చాలా మంది ఆశ్చర్యపోతున్నారు, నీకు ఎందుకు ఇట్లా వచ్చింది కోపం అని. బీజేపీ జాతీయ నాయకత్వం చేస్తున్న వ్యవహారము సగటు బడుగుల్లో ఒక గుబులైతే పుట్టింది మరి, ఇది మాత్రం వాస్తవం.
అన్న
ఇప్పుడు ఈ రాష్ట్రంలో వీళ్ళు ఇప్పటికీ ఏమీ కాలేదు, వాళ్ళు ఉన్నది ముగ్గురు నలుగురు ఎంపీలు ఉన్నారు. ఇప్పటికీ రాష్ట్రంలో వాళ్ళు అనుసరిస్తున్న తీరే నా మీదనే అనుకోండి, ఒక సగటు ఉద్యమకారునిగా దళిత నాయకునిగా వాళ్ళు వాడుతున్నది ఏంది, వాళ్ళు చేస్తున్నది ఏంది, వాళ్ళ ప్రచారం ఏంది, అబద్ధాలను ప్రచారం చేయకండి, నిజాలు ఉన్నాయనుకోండి. అమిత్ షా గారిని మోడీ గారిని తిట్టింది వాస్తవం, దాని విషయంలో నేనెందుకు వెనుకడుగు చేస్తా, అది వాస్తవం కూడా కాదు, ఓపెన్ అది. ఆ ఎయిట్ మినిట్స్ మీరు చూస్తే
అన్న ఇప్పుడు అబద్ధాలు మీ పార్టీ కూడా చెప్తుంది అన్న, ఆరు ఆరు గ్యారంటీలు అమలు.
ఆరు గ్యారెంటీల అమల్లో నీకు ఇప్పుడు మేము ఐదు గ్యారెంటీలు చేసినాం. ఇవాళ కూడా మీకు నేను అంటున్నా, నువ్వు ఎందుకు అడగవు, నువ్వు ఇప్పుడు ఎందుకు రైతు బంధు రైతు భరోసా ఆపిన వాళ్ళు ఎవరని, బీఆర్ఎస్ ఆపిందా, బీజేపీ ఎవరు వేసింది, వీళ్ళ అనుచరులు పోయి కేసు వేసింది.
ఐదు అన్న ఐదు గ్యారంటీలు కూడా అమలు కాలేదు.
చెప్పు, అమలు కానీ నాకు చెప్పు,
అమలు కాలేదు. నేను నేను చెప్పానన్నా పబ్లిక్ నుంచి, నేను మీకు మళ్ళీ మన ఛానల్ అని టెలికాస్ట్ చేపిస్తా.
నువ్వే చెప్పు.
వాళ్ళు ఏది ఐదు గ్యారంటీలు ఏవైతే తీసుకుంటారో అదొకటి చెప్పిస్తా.
కాదు, ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పు.
రెండోది మా నుండి andari news నుంచి కూడా అన్న మేము చేసే రిక్వెస్ట్, మీకు గవర్నమెంట్ ఉంది కాబట్టి, మీరు గవర్నమెంట్ కాబట్టి, ముఖ్యమంత్రి గారికి అతి సన్నిహితులు కాబట్టి, విద్య వైద్యం పట్ల ఖచ్చితంగా శ్రద్ధ తీసుకునే విధంగా, వాటికి పెద్దపీట వేసే విధంగా మాత్రం ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రుల విషయంలో మాత్రం మంచిగా మెరుగైన వైద్యము విద్య అందేటట్టుగా మాత్రం మా నుండి రిక్వెస్ట్ అన్న. మీరు ముఖ్యమంత్రి గారికి చెప్పండి
నేను ఒక మాట చెప్తా, నేను ఒక మాట చెప్తున్నా.
అన్న.
మీరు అన్నారు ఒక ఉద్యమం కూడా ఉంది బయట. నేను చెప్తున్నా, నేను ఏమైనా కాకపోయినా, అంటే నాకు ఏ పదవి వచ్చినా రాకపోయినా, రేపు ప్రతి మండల్ హెడ్ క్వార్టర్ లో ఒక convent school, English convent school పెడుతున్నాం.
అన్న అన్న
అది అంతర్జాతీయ స్థాయిలో ఉంటది మొదటి దశలో. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు ఈ ఇప్పుడు ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి ఐదు వందల నలభై పైచిలకు ఉన్న ఏవైతే మన మండలాలు అనుకుంటున్నామో అక్కడ పన్నెండు వేల గ్రామాలు ఐదు వందల సబ్జెక్టు కరెక్ట్ ఏదో ఉంటాయి.
అవును అవునా
ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంటది. అవసరమైతే దాన్ని తెలుగు డిమాండ్ వస్తే ఇప్పుడు ఇరవై విలేజెస్ ఉన్నాయండి అనుకోండి, ఒక రెండు పెట్టుకున్నాం అనుకోండి, పది విలేజెస్ పది విలేజ్ అది రెసిడెన్షియల్ అయితే. రెండవది ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. వందనే వంద నియోజకవర్గాలే ఇప్పుడు ఇరవై ఇరవై మూడు కాన్స్టిట్యున్సీలు నీకు హైదరాబాద్ చుట్టే ఉన్నాయి, హైదరాబాద్లోనే ఉన్నాయి కదా, రూరల్ ఏ.
అవును అవును
అక్కడ ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చెప్తున్నా, ఇది అధికారంలోకి రాకంటే ముందు నాతో చెప్పింది మీతో షేర్ చేసుకుంటున్నా.
అన్న అన్న
దీనికి విద్యకు వైద్యానికి కులం లేదు, మతం లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, బీసీ లేదు, ఓసీ లేదు, మైనార్టీ లేదు, మహిళ లేదు, అందరికీ అందేయి.
ఎస్
కాబట్టి వీటిని ఎట్లా చేయాలనే దాని దగ్గర ఒక స్పష్టత ఉన్నది. దాని కొరకు నేను మా ప్రభుత్వాన్ని నేను నేను ఆ కార్యాచరణ తీసుకునేందుకు నేను వారికి సమాచారం ఇస్తాను. రెండవది ఏంటంటే హెలి అంబులెన్స్ కూడా వీలైతే, ఏది ఇంతకుముందు కేసీఆర్ గారు అన్నారు కదా ఏమని, ఎక్కడున్నా కూడా గంటల ఎయిట్కి వచ్చేటట్టు. ఇప్పుడు పదమూడు నిమిషాల్లో కనుక హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ మనం హాస్పిటల్కి తీసుకోపోతే ప్రాణం ఆ ప్రాణము బయటపడుతుంది.
బయటపడతాడు బయటపడతాడు ఉంటుంది.
హైదరాబాద్ లో ఒక పది పదిహేను సెంటర్లు పెట్టుకున్నా పాత పది జిల్లాల సెంటర్లో మనం హెలి మొబైల్ హెలి అంబులెన్స్ పెట్టుకుంటే విత్ ఇన్ మినిట్స్. అసలు నేను అనుకుంటా ఈ వంద వంద ఆసుపత్రులు కనుక మనం రీజనల్ గా ఒక మూడు బడ్జెట్లలో కట్టుకోగలిగితే ఎంత, పదివేల కోట్ల.
మూడు వందల కోట్లు, మూడు వేల కోట్లు, మూడు వేల కోట్లు, మూడు వేల కోట్లు పెట్టుకుంటే ఒక హాస్పిటల్ కు వంద కోట్లు అయినా సరే నీకు ఇంకో ఊరికి పోనక్కర్లేదు. ప్రభుత్వ వైద్యాన్ని మనం స్థిరీకరిస్తే ప్రైవేట్ వైద్యం పక్కన పెట్టిన చిన్న చిన్న అంశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యం తెలంగాణ నుంచే స్టాండర్డ్ అవుతుంది. ఇదే ఎజెండా రేపు దేశంలో కూడా రాహుల్ గాంధీ ఐడియా ఇది. రాహుల్ గాంధీ గారు కూడా ఇదే ఐడియాతో ఉన్నారు, కానీ ఈయన ఇంకా స్పెసిఫిక్ గా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారు దానికి మంత్రిగా ఉన్నారు. వారి ఆలోచన కూడా అదే, పేద వర్గాలకు వైద్యం ప్రభుత్వం కనుక ఉచితంగా ఇవ్వగలిగితే ఇంకా అంతకంటే ఎక్కువ స్కీమ్ ఏం లేదు. కాబట్టి ఇక్కడ మేము ఆలోచిస్తున్నాం. మేము కొంచెం ప్రజాపాలన అంటే ఏదో చెప్పుకోవడానికి కాదు, ప్రజలు ఆలోచించేదాన్ని దాన్ని ఎట్లా చేయాలనే దాని దగ్గర మేమేమో కొంచెం దాంట్లో బాధ్యులం అయి ఉంటే అక్కడక్కడ చెప్పడానికి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు ఎక్స్టర్నల్ గా చెప్పాల్సి వస్తుంది. రేపు ఆ చట్టసభల్లో ఉన్నా లేకపోతే ప్రభుత్వం ఏదో రకంగా భాగంగా ఉన్నా దీన్ని అందరి పెద్దల దృష్టికి కూడా అది నేనైతే ఈ రెండు విద్యా వైద్యం అయితే ముఖ్యమంత్రి గారి ఆలోచనలు.
అన్న అన్న
నేను
అన్న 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 మీ మీ ఆలోచన మంచి ఆలోచన. ప్రభుత్వం రాకముందే ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడారు అంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే andari news ద్వారా నేను పోరాడేది ఒకటే అన్న, విద్య వైద్యం గురించి అన్న. ఎందుకంటే వైద్యం విషయంలో విద్య విషయంలో గవర్నమెంట్ స్కూల్ నుంచే చదువుకుంటూ వచ్చినాము. నాలాంటి వాళ్ళు ఎంతోమంది మధ్యతరగతి కుటుంబీకులు, నిరుపేద కుటుంబీకులు ఎంతోమంది చదువు విషయంలో ఇబ్బంది పడుతున్నారు అన్న. మంచి ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వలేకపోతున్నారు
నేను వ్యక్తిగతంగా ఫేస్ అయింది కూడా చెప్తాను. వ్యక్తిగతంగా అంటే నేను చూసింది, ఒక ఇంట్లో దీర్ఘకాలిక రోగం వస్తే ఆ కుటుంబం మొత్తం ఆర్థికంగా చితికిపోతుంది.
అన్న. అన్న ఎస్ అన్న.
వాళ్ళకున్న భూములు అమ్ముకొని ఒక వ్యక్తికి కనుక బీపీ షుగర్లు పెరిగి
అన్న అన్న ఎవరో బయట వదిలే, ఇప్పుడు నేనే నేను నేను అనుభవించిన అన్న. ఇక్కడ నన్ను గుర్తుపట్టే వాళ్ళు నా వాళ్ళ గురించి తెలుసు. మా నాన్నని ఇప్పుడు టూ ఇయర్స్ అయిందన్న కోల్పోయినా, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటూ చాలీ చాలని జీతాలతోని డబ్బులు లేక నాలుగేళ్ళు పోరాటం చేసినాము ఆరోగ్యం విషయంలో. చివరికి మా నాన్నని కోల్పోవడం జరిగిందన్న.
ఇప్పుడు అట్లాంటి ఎంతో మంది నాన్నల బాధ కదా. ఇప్పుడు మేము మానవీయ కోణం నుంచి ఆలోచిస్తే రేవంత్ అన్న అయినా మేమైనా ఆ పేద వర్గాల గురించి దగ్గరగా ఉండి చూసిన వాళ్ళం కదా, ఏదో ఫస్ట్ ఫ్లోర్ లీడర్లం కాదు కదా.
అన్న అన్న
ఇప్పుడు మనం వీలైనంత వరకు ఆరోగ్యాలను ఏమంటాము కాపాడుకోవడం అనేది మనం చేయాల్సిన విధి, తిండి విధానాలు అదొక అదొక సైన్స్ దాని తర్వాత.
ఎస్ ఎస్ అన్న
కానీ రోగం వస్తే పరిష్కరించే విధానాల్లో సరళీకృత విధానాలు చేస్తాం. ఇట్లా హాస్పిటల్కి వస్తే వితౌట్ సింగిల్ ఎన్పి, నేను రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ నేను చూసిన మూమెంట్ కాలంలో మణిపాల్ రెడ్డి గారని మన టీచర్స్ అసోసియేషన్ ఫ్రెండ్ ఉంటాడు, ఇప్పటికి ఉన్నాడు.
అన్న
తను నేను రూమ్మేట్స్ బాగుంటాం. కోదండరామ్ గారు మేము కూడా కలిసి ఉండేది అప్పుడప్పుడు. ఉంటుండే. ఒక ఒక రోజు రాత్రి తనకు సీవియర్ ప్రాబ్లం వచ్చింది. వస్తే నేను నేను భయపడ్డా త్రీ ఓ క్లాక్ టైంలో ఒక చిన్న వెహికల్ ఎవరు ఆటోను ఏదైనా తీసుకొని పోయి రామ్ మనోహర్ లోహియా పోయినా నేను ఢిల్లీలో.
వితౌట్ సింగిల్ ఎన్పి మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మిత్రుడిని మళ్ళీ తీసుకొచ్చి నేను నేను అనుకున్నా చాలా ఇబ్బందికరం అవుతుంది, అసలు నేను చాలా సీరియస్ గా అయిపోతుంది అని అనుకున్నా. కానీ ఆ డాక్టర్లు కానీ వాళ్ళు స్పందించిన తీరు చూసి, అంటే వ్యక్తిగతంగా నేను చూసిన అట్లాంటి ఒక పేదవాని దగ్గర కనీసం ఆ క్షణానికి వంద రూపాయలు కూడా ఉండవు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఎన్ని సమస్యలు అవుతున్నాయి, ఇండ్లు అమ్ముకుంటున్నారు, లేకపోతే ఆస్తులు అమ్ముకుంటున్నారు.
ఎస్ అన్న, చాలా ఉన్నాయన్న, ఇంకా చెప్పుకోలేని చాలా ఉంటాయి బాధలు, చాలా ఉన్నాయన్న, మన కంటికి కనబడని కూడా ఉన్నాయన్న.
ఇది ఇది
ఇట్లాంటి వాటి విషయంలో మాత్రం నిజంగా నేను మీకు అప్పీల్ చేస్తున్నా, మీకు నేను నా నుండి రిక్వెస్ట్ డైరెక్ట్గా నేను ప్రభుత్వానికి చెప్పినట్టే ఇక మీకు చెప్పినట్టే నేను రిక్వెస్ట్ చేస్తాను.
డిమాండ్ డిమాండ్ అనుకో, రిక్వెస్ట్ కూడా కాదు.
ఎందుకంటే నేను డిమాండ్ ఎప్పుడు చేస్తా అంటే రిక్వెస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒకవేళ ప్రభుత్వం రాకముందే మీ ఆలోచన, ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు రేవంత్ అన్నతో మీరు అది చెప్పి అది చేయించారంటే కనుక I'm happy.
రెండు రెండో రెండవది కూడా రెండవది కూడా ఇది అంటే ఉచిత విద్య కూడా ఎందుకు ఆలోచించినాం అంటే, ఇంతకుముందు మనం ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటప్పుడు బడికి పోరా అంటేనే ఉత్తర పోరా అంటేనే పోకపోయేది, కానీ ఇప్పుడు పైసలు ఇచ్చినా పోవట్లేదు పిల్లలు.
పోకపోయేది, పో పైసలు ఇచ్చినా పోతలేరు.
కానీ
చదువుకుందాం అన్నోనికి మాత్రము మంచి విద్య మాత్రం అందుతలేదు అన్న. ఆడ స్కూళ్ళు పాడైపోయో, బాత్రూమ్లు చక్కగా లేకనో, డోర్లు చక్కగా లేకనో, నీళ్లు చక్కగా లేకనో, బెంచులు లేకనో, సొంత స్కూళ్ళు లేక
ఏమైతుంది చూడండి, ఒక ఇంటర్మీడియట్ ఇగో రేపు రేపు చూడు ఏమైతుందంటే ఆ ఈ ఒక్క ఇంటర్మీడియట్ విద్యార్థిని టూ ఇయర్స్ చదివేయడానికి తల్లిదండ్రులు ఎంత ఇప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు ఏమో నెలకు సంవత్సరానికి కట్టాలి, మన వాళ్ళు ఇక్కడ ఉండాలి.
అన్న. అవును అన్న,
ఏది హైదరాబాద్ అయితే హైదరాబాద్, ఏది ఇప్పుడు కొన్ని కార్పొరేట్ కాలేజెస్ ఉన్నాయి కదా, అక్కడ చదివిస్తేనే గొప్ప.
అవును అవునా అవునా. ఇప్పుడు అన్న నేను ఏమంటున్నా అన్న, ఇప్పుడు మీరు చెప్పే ఉదాహరణలన్నీ కూడా నేను అనుభవించినవి, నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మన కెమెరామెన్ కూడా ఆటో డ్రైవర్, వాళ్ళ పాప వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీ సీట్ కొట్టింది. Auto driver part time cameraman, వాళ్ళ పాప వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ సీట్ కొట్టిందన్న, మెరిట్లా ఫ్రీ సీట్ వచ్చింది అమ్మాయికి. అమ్మాయి కాన్సెప్ట్ ఒకటే, మా నాన్న ఆటో డ్రైవరు, నేను బాగా చదవాలి, నేను బాగా చదవాలి.
అంతే.
అమ్మాయిని కూడా అమ్మాయిని కూడా andari news ద్వారా పరిచయం చేస్తానా, చదువే ఇంపార్టెంట్
అది చదివే అవకాశం ఉంటే కాదు కాదు అంత కష్టపడి మన మిత్రుడు కెమెరామెన్ చదివిస్తున్నప్పుడు వాళ్ళకి అంత కసి ఉన్నప్పుడు సరైన అవకాశం ఇస్తే ఇంకెక్కడికి.
అన్న, బాగుంటుంది బ్రహ్మాండంగా అన్న.
అందుకనే మానవ ప్రతిభలు లేదంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ గురించి కూడా స్కిల్ డెవలప్మెంట్ కాలేజెస్ కూడా అనుకుంటున్నాం. మీరు ఈ నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ భారతదేశం చూడని అభివృద్ధి గతిని నిర్దేశించడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధపడి ఉన్నారు.
అన్న అన్న కావాలి ఖచ్చితంగా మీరు అనుకున్నది చేయండి. చేస్తే ఖచ్చితంగా andari news నుంచి కూడా మేము కూడా పలానా చా పలానా పార్టీ ఇట్లా చేస్తుంది, ముఖ్యమంత్రి ఇట్లా చేస్తున్నారని చెప్తా. చెయ్యని ఎడల నేను పోరాటం చేస్తూనే ఉంటానా, మీతో కూడా ఫైట్ చేస్తానా.
అందరి andari news అందరి కోసం పనిచేస్తుంది, అట్లనే అద్దంకి కూడా అందరి కోసం ఉంటది అనే విషయాన్ని ఆ బీజేపీ మిత్రులకు మీ ద్వారా చెప్పండి.
ఖచ్చితంగా.
రాముడు కూడా అందరి వాడు, గుర్తుపెట్టుకోండి, కొందరి వాడికి పరిమితం చెయ్యకండి.
ఎస్ ఎస్ ఎస్
రాముని గురించి మేము వివరణలు ఇచ్చి మేము హిందువులమే చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఎవరికో సర్టిఫై చేసి ఆయన ఒప్పుకుంటేనే నేను హిందువు, ఆయన ఒప్పుకోకపోతే కాదు.
అన్న
ఇది ఓ సుదీర్ఘకాలం వేరైంది. కానీ ఆర్య మనస్సు మనస్సును మార్చుకోమని చెప్పండి.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా చెప్తాను.
ఆధిపత్యం
ఏదున్నా మీకు అందుబాటులో ఉంటా.
మంచిగా.
మీరు ఇచ్చినటువంటి వివరణ కూడా ప్రజలు విన్నారు. ఖచ్చితంగా కూడా మీరు మీరు ఏ వివరణ ఇవ్వాలనుకున్నా కూడా ఎనీ టైం మేము రెడీ. ప్రభుత్వం నుంచి మాత్రము విద్య వైద్యం గురించి మాత్రం ఎల్లవేళలా మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం. ఓకేనా?
Definitely. Thank you, thank you.
Thank you అన్న, thank you so much. ఇక అద్దంకి దయాకరణతోని మూడు ప్రధాన అంశాలు మనం ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇంకా నేరుగా కూడా కొన్ని మాట్లాడేటువంటివి ఉన్నాయి, వాటిని డైరెక్ట్గా ఇంటర్వ్యూలో కూడా మాట్లాడదాము. మనం టైం తీసుకొని ఇక ఈరోజు వార్తల్లోకి వెళ్తే ప్రధాన అంశాలుగా ముందు వి సిక్స్ వెలుగులో జోరువాన అమీర్పేటలో రోడ్డుపై నిలిచిన వర్ష.